Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ టీచర్ పోస్టులకు సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. టీచర్ల పదోన్నతుల ప్రక్రియను ఉపసంహరించుకోవాలి, హైకోర్టు స్పష్టీకరణ. సింగిల్ జడ్జి వద్ద వివాదం పెండింగ్లో ఉండగా ఎలా చేపడతారని ప్రశ్న. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనపై ఆగ్రహం అంటూ రావడం అయితే జరిగింది ఈనాడు పేపర్లో అయితే. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించిన వివాదం సింగిల్ జడ్జి వద్ద పెండింగ్లో ఉండగా ఆ ప్రక్రియను ఎలా కొనసాగిస్తారు అంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు మంగళవారం ప్రశ్నించింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్తో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలన్న సింగిల్ జడ్జి ఉత్తర్వులను డివిజన్ బెంచ్ రద్దు చేస్తూ వెనక్కి పంపిన విషయం తెలిసి ఎలా చేపడతారని కోర్టుకు హాజరైన పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనను నిలదీసింది. ఇది కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమేనని పేర్కొంది. టెట్కు సంబంధించి రెండు వేర్వేరు ఉత్తర్వులు ఉన్నందువల్ల రెండింటిని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని సింగిల్ జడ్జికి పంపిన విషయం తెలిసి ప్రక్రియను ఎలా చేపడతారని అంది. పదోన్నతుల ప్రక్రియకు సంబంధించి ఇప్పటికే ఇచ్చిన ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలంటూ ప్రభుత్వానికి సూచించాలని ప్రభుత్వ న్యాయవాదికి తెలిపింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల పదోన్నతుల్లో భాగంగా టెట్లో అర్హత సాధించని ఎస్జిటీలకు అవకాశం కల్పించకపోవడాన్ని సవాల్ చేస్తూ సుమారు నూట యాభై మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన సింగిల్ జడ్జి టెట్తో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. వాటిని సవాల్ చేస్తూ యాభై రెండు మంది అప్పీలు దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ అభినందన్ కుమార్ అభినందన్ కుమార్ షావిలి ఇంకా జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణల ధర్మాసనం ఈ నెల పద్నాలుగవ తేదీ పద్నాలుగవ తేదీన విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ టెట్ అర్హత లేని వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల పదోన్నతులకు అవకాశం కల్పిస్తే అన్యాయం జరుగుతుందన్నారు. ప్రతివాదుల తరపు న్యాయవాది రామ్ గోపాలరావు వాదనలు వినిపిస్తూ ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు టెట్ అర్హత తప్పనిసరి అని అన్నారు. అయితే అభ్యర్థులు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది మధ్య ఎస్జిటీలుగా నియమితులు కాగా ఎన్సిటిఈ నోటిఫికేషన్ రెండు వేల పదిలో వచ్చిందని తెలిపారు. నోటిఫికేషన్కు ముందు నియమితులైన వారికి టెట్ అవసరం లేదంటూ రెండు వేల పదిహేనులో ప్రభుత్వం జీవో ముప్పై ఆరు జారీ చేసిన చేసిందని అన్నారు. ప్రస్తుతం పదోన్నతులు కల్పిస్తున్న సమయంలో రెండు వేల పదికి ముందు నియమితులైన వారికి ఎన్సిటిఈ నోటిఫికేషన్ను పరిగణలోకి తీసుకోవడం సరికాదన్నారు. మరో పిటిషన్లో ఎన్సిటిఈ నోటిఫికేషన్ ప్రకారం పదోన్నతులు చేపట్టాలంటూ మరో సింగిల్ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారన్నారు. ఈ అప్పీలుపై విచారించిన ధర్మాసనం వివాదాన్ని తిరిగి సింగిల్ జడ్జి వద్దకే పంపింది. ఎన్సిటిఈ నోటిఫికేషన్ను జీవో ముప్పై ఆరును పరిగణలోకి తీసుకొని నిర్ణయం వెలువరించాలని ఆదేశించింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా పద్నాలుగున ఇచ్చిన ఉత్తర్వులే అమల్లో ఉంటాయి అంటూ ఇచ్చారు. సింగిల్ జడ్జి వద్ద వివాదం పెండింగ్లో ఉండగా పదోన్నతుల ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. దీన్ని ప్రభుత్వ న్యాయవాది మంగళవారం ధర్మాసనం ఎదుట ప్రస్తావిస్తూ ఇక్కడ అప్పీలు వేసినట్లు ప్రభుత్వానికి తెలియదన్నారు. ప్రభుత్వానికి ఎలాంటి కాపీలు అందజేయలేదని చెప్పారు. తనకు కొంత సమయం ఇస్తే కోర్టుకు వచ్చిన అధికారులను విచారణ అడిగి చెబుతానని అన్నారు. దీనితో సంబంధిత అధికారిని పిలవాలని ధర్మాసనం ఆదేశించగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన హాజరయ్యారు. ఎన్సిటిఈ నిబంధనల ప్రకారమే ప్రక్రియ మొదలుపెట్టామని, ఇందులో టెట్ అర్హత లేని వారిని పరిగణలోకి తీసుకున్నామని చెప్పగా ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసి వెనక్కి పంపిన విషయం తెలిసి ప్రక్రియను ఎలా చేపడతారని నిలదీసింది. ఇది కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమేనని పేర్కొంది. ఈ నెల పద్నాలుగవ తేదీన ధర్మాసనం ఇచ్చిన ఉత్తర్వులే అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. తాజాగా ఎలాంటి ఆదేశాలు ఇవ్వ ఇవ్వలేమని అంటూ అప్పీళ్లపై విచారణను మూసివేసింది.